Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ 200 నుంచి 550 రూపాయల వరకు అయితే టమోటా ధరలు పలికాయి. Hosur ₹200 to ₹550. Palacode 100 రూపాయల నుంచి 300. Palacode ₹100 to ₹300. Anantapuram 200 నుంచి 450 రూపాయలు. Anantapur ₹200 to ₹450. Kalikiri 250 రూపాయల నుంచి 460 రూపాయలు. Kalikiri ₹250 to ₹460. Madanapalle 300 నుంచి 750 రూపాయలు. Madanapalle ₹300 to ₹750. Kalakada 200 నుంచి 400. Kalakada ₹200 to ₹400. Kolar 250 రూపాయల నుంచి 450 రూపాయలు. Kolar ₹250 to ₹450. Vaddipalli 150 రూపాయల నుంచి 420 రూపాయలు. Vaddipalli ₹150 to ₹420. Chintamani 250 రూపాయల నుంచి 485 రూపాయలు. Chintamani ₹250 to ₹485. Palamaner 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Palamaner ₹150 to ₹350. V Kota 100 రూపాయల నుంచి 350 రూపాయలు. V Kota ₹100 to ₹350. Punganur 150 రూపాయల నుంచి 350 రూపాయలు. Punganur ₹150 to ₹350. Bagepalli 150 రూపాయల నుంచి 380 రూపాయలు. Bagepalli ₹150 to ₹380. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.